కొంచెం అలా కవర్ చేయి. అందరికీ welcome to Kbro nature కదా. మనం అయితే డ్యామ్ దగ్గరకు వచ్చి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి ఈ షిప్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం day3 అనమాట. ఈరోజు ప్రజెంట్ అయితే మనం ఎక్కడ ఉన్నామంటే srisailam dam దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా డ్యామ్ అయితే ఇది ఒక బ్రిడ్జ్ అనమాట. ఏపీకి అలాగే తెలంగాణకి సంబంధించిన బ్రిడ్జ్ పైన అయితే మనం ఉన్నాం అనమాట. ఈ రోజు అయితే day3లో మనం ఏ వీడియో కవర్ చేయబోతున్నాం అంటే వీడియో వచ్చేసి akkamma Devi గృహం ఉంది కదా, akkamma Devi దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈరోజు అక్కడికి వెళ్ళే జర్నీ ఉంది కదా, ఈ జర్నీ మొత్తం మనం బోట్లో ఉంటుంది అనమాట. ఫిషింగ్ బోట్ తెలుసు కదా, వీళ్ళు ఫిష్ పడతారు కదా, వీళ్ళ దగ్గర అయితే మనం బోట్ తీసుకున్నాము. ఇక్కడ చేపల వేట చేసే మత్స్యకారుల దగ్గర అయితే మనం ఒక బోట్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటది. డ్యామ్ చూడండి. తర్వాత ఇక్కడ మత్స్యకారులు కానీ వీళ్ళందరూ చేపలు పట్టే మత్స్యకారులు అనమాట వీళ్ళందరూ కూడాను. అయితే మనం akkamma Devi దగ్గరికి వెళ్ళడానికి బోటు మత్స్యకారుల దగ్గర అయితే తీసుకున్నాం కదా, మరి ఆ బోటుకి డీజిల్ కావాలి కాబట్టి డీజిల్ కూడా అరేంజ్ చేసుకున్నాము. మనం అయితే బండి డిక్కీలో పెట్టడం జరిగింది అనమాట. ఇదిగో డీజిల్ ఇదనమాట. ఓకే, ఇప్పుడు వరకు మీరు లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకుని రెడీగా ఉండండి. మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే,
సో మనమైతే ప్రజెంట్ వచ్చేసి బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి లొకేషన్ చూస్తే ఈ విధంగా అయితే ఉందన్నమాట. లైట్గా అయితే ఆ నీరు పారుతుంది. త్వరలోనైతే మనకి జూరాల గేట్లు అయితే విప్పబోతున్నారు. విప్పిన తర్వాత శ్రీశైలానికి కూడా నీరైతే రాబోతుంది. srisailam dam గేట్లు విప్పిన తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ పాతాళగంగ నుంచి అటు సైడ్ చూస్తే అవతల సైడ్ ఒక గట్టు మీద ఒక ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఆ గట్టు పైన ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి లింగాల గట్టు అన్నట్టు. అది లింగాల గట్టు, ఇది వచ్చేసి పాతాళగంగ అనమాట. అది ఏపీకి సంబంధించింది, ఇది వచ్చేసి తెలంగాణకి సంబంధించింది. ఇదే పాతాళగంగ. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు స్నానాలు చేయడానికి కానీ దేనికైనా కూడా. ఇక్కడ నుంచి మనం కృష్ణానది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే డ్యామ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళిన వీడియో అయితే ఉంది, మీకు ఇక్కడ thumbnail చూపించా కదా, ఈ thumbnail ఈ వీడియోని చూడండి మీరు. మనమైతే ఆ డ్యామ్ దగ్గర అక్కడ చిన్నగా వాటర్ పారుతుంది కదా, ఒక వాటర్ ఫాల్స్ లాగా అయితే వాటర్ పారుతుంది కదా. మనం అక్కడికి వెళ్ళి ఒక వాటర్ ఫాల్లో మనం ఎలాగైతే ఎంజాయ్ చేస్తామో ఆ విధంగా ఎంజాయ్ చేయడం జరిగింది. మీరు అక్కడ ఆ వీడియో చూడండి, ఇక్కడ thumbnail ఇచ్చా కదా, ఈ thumbnail click చేసి చూసారనుకోండి మన ఛానల్లో ఉంది, అది కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి ఈ డ్యామ్ దగ్గర మొత్తం మనం బాగా ఎంజాయ్ చేసింది ఫుల్ డీటెయిల్స్తో ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది జనరేటర్లు ఇవన్నీ కూడా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి. అది చూడండి, ఆ వీడియో చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే చూసారు కదా, మనం డ్యామ్ పైకి వెళ్ళడానికి దారి అనమాట. చూసా స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే మనకి డ్యామ్ పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదనమాట. మనం పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. కానీ ప్రజెంట్ మనకి పర్మిషన్ లేదు కాబట్టి వెళ్ళట్లేదు. ట్రై చేస్తాను, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి చూసారు కదా, డ్యామ్ పైన అయితే నీరు ఇంత మాత్రం ఉందన్నమాట. ఇంకా ఎక్కాల్సింది ఉంది. మనకి అక్కడ బ్లాక్ కలర్లో ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల వరకు నీరు ఎక్కుతుంది అనమాట. కాకపోతే ప్రజెంట్ ఇంకా నీరు ఎక్కలేదు కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. మనం పర్మిషన్ తెచ్చుకొని అయితే ఖచ్చితంగా ఈ డ్యామ్ పైకి వెళ్ళి తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా
సో ఫ్రెండ్స్ అందరూ క్షమించాలి, ఎందుకంటే మైక్ అయితే స్విచ్ ఆగిపోయింది, ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆగిపోయింది అనమాట. అది నేను గమనించుకోలేదు. అయితే నేను ఏదేదో చెప్పుకుంటూ పోతున్నాను <laughs> కానీ ఏది రికార్డ్ అవ్వలేదు. అయితే ప్రజెంట్ వచ్చేసి నేను సాకరేశాల దగ్గర అయితే ఉన్నాను అనమాట. దీన్ని సాకరేశాల అంటారు. ఆ సాకరేశాల ఊరైతే కొంచెం అటు సైడ్ ఉంటుంది. మనకైతే బోట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. బోట్ అయితే చూసారు కదా, ఈ బోటు ఎవరిదో కాదు, మత్స్యకారులది అని చెప్పా కదా. మా అన్నయ్యే ఒక మత్స్యకారుడు అనమాట. కాబట్టి మా అన్నయ్యదే ఈ బోటు. ఈ బోటు మీద వెళ్ళి అయితే దూరంగా వెళ్ళి వల్ల అయితే వేస్తారన్నమాట. మీకు గత వీడియోలో మీరు చూసినట్లయితే వైజాగ్ కాలనీ వీడియో ఆల్రెడీ షూట్ చేశాను, అది మన ఛానల్లో ఉన్నది. నేనైతే లింక్ ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఈ గట్లో దిగొస్తూ నేనైతే కెమెరా పట్టుకున్నా కదా, నాకు సపోర్ట్ తీసుకోవడానికి లేక నేనైతే ఇక్కడ జారి పడిపోవడం జరిగింది. అయితే మొత్తానికైతే నేను ఏదోలా దులిపేసుకొని మళ్ళీ వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇంతవరకు మన జర్నీ అయితే సాగబోతుంది. మనం ఈ బోట్లో ప్రయాణం చేయబోతున్నాం.
ఫ్రెండ్స్, మనం ఫైనల్గా అయితే ఈ బోట్లో వెళ్ళాలన్నమాట. ఈ బోట్లోనే akkamma Devi దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దిగి వచ్చింది మొత్తం. నేనైతే యాక్చువల్లీ మైకు స్విచ్ ఆఫ్ ఉంది, అది నేను చూసుకోలేదనమాట. మేము దిగొచ్చింది కూడా దాంట్లోని నిజంగా ఇది మామూలుగా లేదు. చూసారు కదా ఎంత హైట్ ఉందో ఇలాగా. ఫ్రెండ్స్, మనం ఫైనల్ గా అయితే బోట్లో ఎక్కేసాం అనమాట. బోట్ అయితే మనం సాగరేశాలు చూసారు కదా, సాగరేశాల నుంచి అయితే మనం బోట్ తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు akkamma Devi దగ్గరికి వెళ్ళే జర్నీ అనమాట ఇది మొత్తం కూడాను. ఇక్కడ బోట్ చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి ఏమేమి లొకేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. తర్వాత ఈ చుట్టుపక్కల లొకేషన్లు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి అనేది ఒకసారి చూడండి. ఇటు సైడ్ చూడండి ఒకసారి. ఇటు సైడ్ మొత్తం ఇది మొత్తం కూడా మంచి లొకేషన్లు అనమాట. పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ అయితే పడుతూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, ఈ బోటుకి, ఈ ఇంజిరానికి బోటుకి ఎంత కెపాసిటీ ఉందో చూద్దాము. ఎంత రేజు, ఎంత వరకు ఫాస్ట్ వెళ్తుందో చూద్దాం.
జస్ట్ ఒక ఎంజాయ్ చేయడానికి అయితే మనం వెళ్తున్నాం కాబట్టి మనకు అంత స్పీడ్ అవసరం లేదు కాబట్టి ఒక లిమిట్ స్పీడ్లో ఒక హాఫ్ గేర్లో అయితే మనం వెళ్తున్నాం అనమాట. అంటే ఆ రేజు ఎప్పుడు పెట్టాలంటే ఈ మత్స్యకారులు ఎప్పుడైనా ఒకవేళ ఆరోగ్యం బాగలేక అలాంటి టైంలో అర్జెంటుగా మనం అయితే ఇక్కడ తీసుకురావాల్సి ఉంటుంది. ఎక్కడ శ్రీశైలానికి అయితే ఈ అడవుల్లో నుంచి ఈ బోట్ల మీద అయితే వస్తారనమాట. వాళ్ళకి ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ రేజ్ అనేది ఫుల్ ఫాస్ట్గా వస్తారనమాట. అప్పుడు మాత్రమే ఈ రేజ్ వాడతారు. ఎప్పుడైనా అర్జెంట్ పని ఉంటే తప్ప ఈ రేజ్ని అయితే వాడరనమాట. కాబట్టి మీకు ఈ రేజ్ ఇంత రేజ్ ఈ బోటుకు ఉంటుందని చెప్పడానికే చూపించాను. ఓకేనా? ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వెనకాల వ్యూ, బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి, చాలా బాగుంది కదా. అలాగే మన బోట్ని కూడా చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇది యాక్చువల్లీ ఇంత పొడుగు అయితే లేదు కాబట్టి వైడ్ యాంగిల్లో పెట్టా కాబట్టి మీకు ఎలా కనిపిస్తుంది అంటే ఒక లుక్ కోసం అయితే ఇది పెట్టాను. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది వీడియో. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇది ఒక పెద్ద వాటర్ ఫాల్స్ అన్నమాట. ఇది లోపలికి వెళ్తేనే వాటర్ అనేది కనిపిస్తది. ఈ కెమెరాలోని అక్కడ వాటర్ అనేది ఇక్కడ జూమ్ చేయడానికి ఇది గోప్రో కాబట్టి అవ్వట్లేదు. చూసారు కదా, అక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉందన్నమాట. ఎక్కడైతే రెండు కొండల మధ్యన అంటే రెండు కొండలు పెద్ద కొండలు ఉంటాయో ఆ కొండల మధ్యన ఖచ్చితంగా ఒక వాటర్ ఫాల్ అయితే ఉంటదన్నమాట. చూసారు కదా, మేము చిన్నప్పుడు ఇక్కడ తిరిగినప్పుడు అప్పుడు చేసినప్పుడు అయితే అక్కడ వెళ్ళి మేము ఈ వాటర్ ఫాల్స్ అన్ని ఎంజాయ్ చేసినవే. కానీ అప్పుడు మేము వీడియోలు ఏమి తీసుకోలేదన్నమాట. అప్పుడు మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తే ఇలాంటి వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయన్నమాట ఈ శ్రీశైలంలో. ఈ శ్రీశైలం దగ్గర ఇలాంటి వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కామెంట్ చేస్తే ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉందో లొకేషను.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, మత్స్యకారులు ఇక్కడైతే నివసిస్తూ ఉంటారనమాట. ఇది దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో వచ్చేసి, అంటే డ్యామ్కి 2 కిలోమీటర్లు డ్యామ్ పైన, అంటే డ్యామ్ బ్యాక్ వాటర్ ఉంటది కదా, బ్యాక్ వాటర్ దగ్గర అయితే వీళ్ళైతే నివసిస్తూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ ఈ ఐలాండ్కి ఒక పేరు ఉంది, ఆ పేరు వింటే మీరు కూడా విచిత్రంగా అనుకుంటారు. ఈ ఐలాండ్ పేరు వచ్చేసి ఆవులమండు అని అంటారన్నమాట. ఇక్కడ దాదాపు ఎప్పటి నుంచో ఒక 40-50 సంవత్సరాల నుంచి అయితే ఈ మత్స్యకారులు ఇక్కడే ఉండడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో వైజాగ్ కాలనీ సైడ్ నేనైతే ఒక మత్స్యకారుల గురించి అయితే తీశాను. ఇగో ఈ తమ్నేల్ చూసారు కదా, ఈ తమ్నేల్లో ఈ ఐలాండ్ పేరు వచ్చేసి kadilivanam అనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా మత్స్యకారులు ఉంటారు. ఫైనల్ గా akkamma Devi దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ బోట్ కట్టుబడేసి పైకి ఎక్కాలి. అక్కడ చూసారు కదా షిప్ కనిపిస్తుంది. ఇక్కడైతే ఏ ఆపరా, అక్కడ చూసారు కదా షిప్ కనిపిస్తుంది. ఆ షిప్ దగ్గరికి వెళ్దాము. ప్రజెంట్ అయితే మనం తెచ్చుకున్న ఈ బోట్ ని ఇక్కడ కట్టిపెట్టి మనం అయితే అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒడ్డుని కట్టేయాలి, కట్టేసి మనం అయితే akkamma Devi దగ్గరికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, అసలైన forest అంటే ఇదే అనమాట. చూడండి ఎంత బాగుందో, మంచి మంచి ఐలాండ్స్ ఉంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మంచి వ్యూ అయితే కనిపిస్తూ ఉంటది. ఇంకా లోపలికి వెళ్ళేసరికి మనం అయితే ఇటు సైడ్ నుంచి వచ్చామన్నమాట. తర్వాత ఇటు సైడ్ వెళ్ళాలి. మనకి ఇంకా ఇప్పుడు day3 video కాబట్టి ఇది ఇంకా మనకి ఇంకా 7 వీడియోస్ అయితే వస్తాయి, మీరు చూస్తూ ఉండండి. మామూలుగా అయితే మనం ఈ షిప్లో రావాలి, కాకపోతే ఇక్కడ మన అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి మనం అయితే బోట్ మాట్లాడుకొని వచ్చామన్నమాట. బోట్ మనకి ఛార్జ్ పడదు కాబట్టి మనం అయితే బోట్ తీసుకొని వచ్చాము. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరు లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి ఈ షిప్ ద్వారాగా ఈ అక్కమ్మ దేవుని దర్శించుకోవడానికి అయితే వస్తారనమాట. చూసారు కదా, ఇది పెంట్ అనమాట. జనాలు ఎక్కి ఇలా రావడానికి షిప్ ఎప్పుడు చాలా దూరంగా లోపల ఉంటుంది. ఎందుకంటే ఇంత దగ్గరగా వచ్చింది అనుకోండి, షిప్ రాళ్ళు గుద్దుకొని బొక్క పడుతుంది కాబట్టి, హోల్ పడుతుంది కాబట్టి అక్కడ పెట్టేస్తారన్నమాట. ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జ్, చూసారు ఎంత బాగుందో. ఇది కూడా దగ్గరికి లైఫ్ అయిపోవచ్చింది, చాలా బాగుంది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా. ఈ చుట్టుపక్కల లొకేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ షిప్ అయితే చూడండి, నిజంగా ఇంతకుముందు వేరే షిప్లు ఉండేవి, ఇది కొత్త షిప్పు. ఈ మధ్యలో కొంచెం మరి ఎక్కడో తెలియదు, మొత్తానికైతే ఈ srisailam dam దగ్గర అయితే దింపారనమాట దీన్ని. చూడండి షిప్, ఈ షిప్ ఆల్రెడీ ఎక్కడో వేరే దగ్గర ఏదో టూరిజం అక్కడైతే ఉండేదన్నమాట, ఇక్కడికైతే తీసుకొచ్చారు. లోపల సీట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, పర్లేదు ఇదనమాట. ఇది ఒక అక్కడి నుంచి ఇక్కడ రావడానికి దాదాపు ఒక 1 అవర్ పడుతుంది అనమాట. దీనికైతే 1 అవర్కి ఎక్కువే పడవచ్చు. చూసారు కదా, సేఫ్టీ జాకెట్లు కూడా ఉన్నాయి అక్కడ. షిప్ అయితే ఇలా ఉంటుంది.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ టూరిజంలోనే తీసుకొచ్చి ఈ టూరిస్ట్ బోట్లో, ఈ బోట్లో తీసుకొచ్చి వాళ్ళే గైడ్ అన్నట్టు అనమాట. వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే మొత్తం చూపించి వెళ్తారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జనాలు అందరూ కూర్చుంటారు. డ్రైవర్ అని ఇగో ఇక్కడ ఉంటాడు. డ్రైవర్ అని వచ్చేసి ఇగో ఇక్కడ ఇదే డ్రైవర్ సీటు. కాకపోతే మనం పర్మిషన్ లేదు కాబట్టి, అంటే వాళ్ళు లేరు కాబట్టి మనం వెళ్ళకూడదు కాబట్టి వెళ్ళట్లేదు. జస్ట్ మీకు ఇలా చూపించేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు ఉంటే మనకైతే పంపిస్తారన్నమాట. వెళ్ళి ఆ సీట్లో కూర్చొని అవన్నీ చూపించవచ్చు మీకు బాగా క్లియర్గా. కానీ ఇక్కడ నుంచి కూడా మీకు అయితే క్లియర్గా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదన్నమాట. ఇలాంటి షిప్పులు చాలా ఉన్నాయి ఇంకా అక్కడ శ్రీశైలం దగ్గర ఉంటాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఇది part 1 పార్ట్ 2గా ఎందుకు విడదీస్తానంటే కొన్ని మంచి మంచి పాయింట్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే లొకేషన్ మనం వచ్చే జర్నీలో కూడా మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి కాబట్టి నేనైతే పార్ట్ 2గా అయితే విడదీస్తాను. సో వీడియో అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పార్ట్ 2 అయితే ఇంకా బాగుంది.